తమిళనాడులో చేసే టేస్టీ టేస్టీ వడకర్రీని చేయబోతున్నాము. దీనికి కావాల్సింది టొమాటో, ఆనియన్, నానబెట్టిన శనగపప్పు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, మిర్చి పౌడర్, పసుపు, గరం మసాలా, సోంపు, పెట్టిన శనగపప్పు, ఎండుమిరపకాయలు పైన చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వడల పిండిని ఆయన పైన చూపించిన విధంగా పకోడీలాగా బాణట్లో వేసుకోవాలా.
వేయాలండి. సోంపు వేసి అల్లం పచ్చిమిరపకాయలు, మనం అల్లం పచ్చిమిరపకాయలు చిన్న ఉల్లిపాయ పేస్ట్ ఈ ఆయిల్లో వేసేసుకోవాలండి. ఇది మనం బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూను మిరప్పొడి, ఒక అర స్పూను పసుపు వేసి మూడు కలిపేసేసి బాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి.
నెయ్యి
బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. వడకరికి చిన్న చిన్నగా పకోడీలాగా చిన్న చిన్నవి చేసి పెట్టుకుంటున్నాం. తుంచి వేస్తాం, వడ లాకుండా ఇట్లనే మనం వేసుకుంటే బాగా వస్తుందండి. ఇట్లుంది. ఇట్లా మనం పొడి పొడి పొడిగా వేసుకోవాలా. వడకర్రీ అంటే వడగా చేసుకున్నది, మనం వడగా కాకుండా ఇట్లా బూందీలు బూందీ చేసినట్లు ఇట్లా విడివిడిగా మనం వేసుకుంటే మనం చూడండి చాలా బాగా వస్తుంది. ఇట్లనే వేసేసేయచ్చు వడకరికి.
చాలా క్రిస్పీగా ఉంది.
ఇది మసాలా బాగా వేగిపోయింది. దీంట్లో ఇప్పుడు ఆనియన్ టమాటాలు వేస్తాం. దీంట్లో ఆనియన్ వేసేస్తామండి. ఇది బాగా ఫ్రై అవ్వాల. టమాటా కూడా వేసేస్తాం.
ఇప్పుడు ఆనియన్కి టమాటాకి సరిపడా ఉప్పు వేసుకోవాలా. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. టమాటాలు ఇది మనకి బాగా మెత్తగా ఫ్రై అవ్వాలా. ఈ విధంగా మెత్తగా రావాలండి టమాటా అంతా బాగా. ఆనియన్ వాటర్ పోసుకోవాలా. ఒక రెండు మూడు గ్లాసులు వాటర్ పోసుకోవాలా. ఉల్లిపాయలు, టమాటాలు, మసాలా అంతా ఉడికిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ శనగపప్పు చిప్స్ లాగా మనం చిన్న చిన్నవి బూందీ చిప్స్ లాగా చేసి పెట్టుకున్నాము. అది అట్లనే వేసేస్తే బాగుంటుందండి. వడగా కాకుండా ఇట్లా మనం చిన్న చిన్న బూందీ చిప్స్ లాగా చేసుకొని వడకరికి వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది బాగా ఉడకాలండి. ఇది.